Hello friends, welcome to the channel. Srinagar ముచ్చట్లు కంటిన్యూషన్ అండి ఈ వీడియో కూడా. శ్రీనగర్ లోకల్ సైట్ సీయింగ్ కంప్లీట్ చేశాక మేము డైరెక్ట్గా Wagah border and Amritsar Golden Temple చూడడానికి స్టార్ట్ అయ్యాం. అండ్ శ్రీనగర్లో మేమైతే నైట్ బస్ ఎక్కి 7 o'clockకి బస్ స్టార్ట్ అయ్యి మార్నింగ్ 4 o'clockకి జమ్మూకి రీచ్ అయ్యాం. ఎర్లీ మార్నింగ్ 4 o'clockకి అమృత్సర్ బస్ ఎక్కి డైరెక్ట్గా మేమైతే అమృత్సర్కి రీచ్ అయ్యాం 11 o'clockకి. సో డైరెక్ట్గా బస్సెస్ అయితే లేవు, బట్ 2 బస్సెస్ చేంజ్ అయ్యి డైరెక్ట్గా అమృత్సర్కి వచ్చేసాం. అండ్ మార్నింగ్ మార్నింగ్ మేము వచ్చేసాక ఇక్కడ ఒక హోటల్లో చెక్ ఇన్ అయ్యి డైరెక్ట్గా వాఘా బార్డర్కి మేము స్టార్ట్ అయ్యాము లంచ్ తర్వాత. ఎందుకంటే Wagah Border స్పెసిఫిక్ టైమింగ్స్లోనే ఉంటుంది. ఈ టైమింగ్స్లో మీరు వెళ్ళినట్టయితే ఈ షోని మీరు కంప్లీట్గా చూడగలరు. అది కూడా సాయంత్రం 4:30 నుంచి 6 వరకు ఉంటుంది. అలానే సీజన్స్ బట్టి టైమింగ్ హాఫ్ అన్ అవర్ అటు ఇటుగా చేంజ్ అవుతుంది. అండ్ ఈ షో అయితే కంప్లీట్గా పిల్లలు పెద్దలు అందరూ చూడవలసిన షో అండి. ఎందుకంటే ఈ ప్రదేశం మన దేశానికే గర్వకారణం అని చెప్పుకోవాలి. ఇక్కడ చాలా సాంస్కృతిక ప్రదర్శనలు, మన జాతీయ జెండా గురించి, అలానే మన సోల్జర్స్ వాళ్ళు చేసే విన్యాసాలు అయితే చాలానే బాగుంటాయి. అండ్ డెఫినెట్గా మీరు 3 o'clockకే స్టార్ట్ అయినట్టయితే ఈ ప్లేస్కి మంచి సీటింగ్ సదుపాయాలు మీకు దొరుకుతాయి. అప్పుడైతే మీకు ఈ షో మాత్రం కంప్లీట్గా క్లియర్గా కనిపిస్తుంది. అండ్ పిల్లలు పెద్దలు అందరూ ఎంజాయ్ చేస్తారు. చూస్తున్నారు కదా, ఎంత క్రౌడ్ ఉన్నా కూడా చాలా చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు అందరూ. ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియోని మీరు కూడా కంప్లీట్గా డీటెయిల్గా వాచ్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు కూడా చాలా హెల్ప్ అవుతుంది. అలానే ఇక్కడ జరిగే వివిధ విన్యాసాలు కూడా మీరు కూడా ఈ వీడియోలో డీటెయిల్గా చూడొచ్చు. అండ్ మీరు కూడా శ్రీనగర్ కంప్లీట్ చేసుకున్నాక ఈ ప్లేస్కి రావడానికి ట్రై చేయండి. జస్ట్ నియర్ బైయే. అలానే ఇది ఇక్కడ ఇది కంప్లీట్ చేసుకొని డైరెక్ట్గా ఢిల్లీ వెళ్ళిపోవచ్చు. మేము కూడా అదే చేసాం. డైరెక్ట్గా ఢిల్లీ వెళ్ళి మా ఢిల్లీ ట్రైన్ని క్యాచ్ చేసుకున్నాం, రాజధాని ఎక్స్ప్రెస్. ఆ వీడియో కూడా డీటెయిల్గా పెట్టబోతున్నాను. రాజధానిలో నా ఫీలింగ్ ఏంటి, అసలు వర్తా కాదా అనే ఇన్ఫర్మేషన్ కూడా సపరేట్ వీడియోలో చూపించబోతున్నాను. ఆ వీడియోను కూడా కంప్లీట్గా వాచ్ చేయండి. అలానే మీరు కూడా వాఘా బార్డర్కి వెళ్ళేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఎంత క్రౌడ్ ఉంటుంది. మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్తో వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఒకళ్ళు చెయ్యి ఒకళ్ళు పట్టుకొని వెళ్ళడం చాలా సేఫ్. ఎందుకంటే ఈ క్రౌడ్లో మిస్ అయితే చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే ఫోన్స్ కూడా ఇక్కడ సరిగ్గా సిగ్నల్స్ ఉండవు. అండ్ అది చాలా ఇంపార్టెంట్ థింగ్ అండి. అండ్ మీ ఫోన్లో మాత్రం ఛార్జింగ్ పెట్టుకోండి. ఎందుకంటే బ్యూటిఫుల్ ఫొటోస్ తీయడానికి అండ్ బ్యూటిఫుల్ వీడియోస్ తీయడానికి చాలా హెల్ప్ అవుతుంది. అలానే మీరు ట్రావెలింగ్ చేస్తూ ఇక్కడికి వస్తారు కదా, మీ లగేజ్తో పాటు ఇక్కడికి రాలేరు. ఎందుకంటే luggages are not allowed. So ఖచ్చితంగా లగేజ్ని మీ హోటల్లో లేదా ఇక్కడ చిన్న లాకర్స్ ఉంటే ఆ లాకర్స్ సదుపాయాన్ని యూజ్ చేసుకొని పెట్టుకోవచ్చు. అండ్ ఈ లాకర్స్ అయితే 100 రూపీస్, 200 రూపీస్, 300 రూపీస్ అలా ఉంటుంది. అండ్ లాకర్స్ అయితే డిఫరెంట్ సైజెస్లో ఉంటాయి. బట్ నేనైతే మీ లగేజ్ని హోటల్లో విడిచిపెట్టి రమ్మని సజెస్ట్ చేస్తాను. ఎందుకంటే ఇవన్నీ ప్రైవేట్ లాకర్స్, కొంచెం భయం భయంగా ఉంటుంది. సో అలాంటి రిస్క్ తీసుకోకుండా డైరెక్ట్గా అక్కడ విడిచిపెట్టి రావడం చాలా బెటర్. ఈ ప్లేస్లో మనం ఉన్నంతసేపు స్నాక్స్ అలానే వాటర్ బాటిల్, డ్రింక్స్ చాలానే వస్తాయి. సో ఖచ్చితంగా వాటిని తింటూ ఎంజాయ్ చేస్తూ ఈ షోని చూడొచ్చు. అండ్ ఈ షోకి చూడడానికి వచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు ఇండియా నుంచి. అలానే అటువైపు పాకిస్తాన్ నుంచి కొందరు ప్రేక్షకులు కూడా వచ్చారు. వాళ్ళ ప్రదర్శనలు కూడా మనం చూడొచ్చు. ఈ వీడియోలో డీటెయిల్గా నేను చూపించలేకపోయాను, బట్ దీనికన్నా ముందు ఒక వీడియో పెట్టాను. ఆ వీడియోలో అయితే రెండు వైపులా జరిగే సాంస్కృతిక కార్యక్రమాలని క్లియర్గా మీరు చూడొచ్చు. ఆ వీడియో లింక్ను కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో యాడ్ చేస్తాను. ఆ వీడియోని కూడా ఖచ్చితంగా వాచ్ చేయండి. అలా చేసినట్టయితే ఈ రెండు వీడియోలు చూడడం వల్ల మీకు అయితే ఆల్మోస్ట్ ఈ 1.5 అవర్ షోని క్లియర్గా చూడొచ్చు, ఏ ఏ కార్యక్రమాలు జరుగుతాయి అన్నట్టు. అండ్ చాలా హెల్ప్ఫుల్ అవుతుంది ఈ వీడియో అయితే. మీరు వెళ్ళాలనుకున్నా మీరు వెళ్ళలేని పరిస్థితుల్లో ఇక్కడ వాచ్ చేసినా కూడా చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. డెఫినెట్గా లాస్ట్ వరకు వాచ్ చేయండి. అలానే ప్లేస్లో ఉన్నంతసేపు జాతీయ జెండాని అలానే జాతీయ గీతాల్ని పాడుతూ చాలా హోరెత్తిస్తూ ఉండే వాతావరణం ఇది. అండ్ చూస్తున్నంతసేపు ప్రేక్షకులు కూడా చాలా కేకలు వేస్తూ హడావిడిగా సరదాగా ఉంటుంది ఈ అట్మాస్ఫియర్ అంతా. అండ్ డెఫినెట్గా ప్రతి ఒక్కరు కూడా లైఫ్ టైంలో ఈ ఎక్స్పీరియన్స్ ఖచ్చితంగా అనుభవించాల్సిందే అని నేను చెప్తాను. అండ్ డెఫినెట్లీ మీకు కూడా ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు డెఫినెట్గా ప్రొవైడ్ చేస్తాను. అలానే అమృత్సర్ నుంచి ఈ వాఘా బార్డర్కి మీరు రీచ్ అవ్వడం కోసం 40 కిలోమీటర్స్ ట్రావెల్ చేయాలి. అండ్ ఈ లొకేషన్కి రావడానికి మీరు ఆటో అయినా క్యాబ్ అయినా బస్ సర్వీసెస్ కూడా ఉన్నాయి. బస్ సర్వీసెస్ బెస్ట్ అని చెప్తాను. 150 రూపీస్ తీసుకొని డైరెక్ట్గా ఇక్కడికి తెచ్చి డ్రాప్ చేస్తారు. అండ్ ఆ సర్వీసే చాలా బెటర్ కంపేర్ టు ఈ క్యాబ్ ఆర్ ఆటో అండి. ఆటో వాళ్ళు క్యాబ్ వాళ్ళు మోసం చేయడానికి చూస్తారు. అండ్ మేము కూడా ఆల్రెడీ చీట్ చేయబడ్డాము ఈ ట్రిప్లో అయితే. ఎందుకంటే 900 రూపీస్ తీసుకున్నారు మాకు జస్ట్ ఈ వాఘా బార్డర్కి చూపించి మళ్ళీ బ్యాక్ చేయడానికి. ఇద్దరికి 900 రూపీస్ అంటే టూ మచ్ అని చెప్పుకోవాలి. అండ్ మీరు కూడా అలాంటి మోసాలు పోవద్దు. అండ్ అంతేకాకుండా ట్రిప్ కంప్లీట్ అవ్వకముందే 900 మా నుంచి కలెక్ట్ చేశారు అతను. అండ్ డెఫినెట్లీ నాకైతే ఆ బిహేవియర్ నచ్చలేదు. బట్ ఏం చేస్తాం చెప్పండి, మనం వేరే స్టేట్కి వెళ్ళేటప్పుడు వాళ్ళ మాటలు మనం వినాల్సిందే. సో మీరు కూడా అలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకుండా ఉండాలంటే బస్కి డైరెక్ట్గా వెళ్ళడం best. Hop on hop off buses ఉంటాయి. ఆ సర్వీసెస్ని మీరు యూజ్ చేసుకున్నట్టయితే చాలా సేఫ్గా వెళ్ళి రావచ్చు.
అండ్ ఈ ఆటో are క్యాబ్లో మన కన్వీనియన్స్ ఉన్నా కూడా బట్ వాళ్ళు చెప్పే ప్రైస్ అయితే టూ మచ్గా ఉంటుంది. అండ్ సేఫ్టీ కన్సర్న్స్ కూడా మనకు ఉంటాయి. సో ఖచ్చితంగా మీరు బస్సెస్ సర్వీస్ని యూజ్ చేసుకోవడం చాలా బెటర్.
जय हिंद। दर्शक कृपया ध्यान दें, आप सभी उपस्थित गणमान्य व्यक्तियों का बीएसएफ की तरफ से retreat ceremony parade पर।
भारत माता की। हिंदुस्तान, हिंदुस्तान, हिंदुस्तान। वंदे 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 वंदे।
Retreat ceremony.
Bharat माता की, भारत माता की, भारत माता की, भारत माता की। हिंदुस्तान, हिंदुस्तान, हिंदुस्तान। वंदे, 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 वंदे।
भारत माता की, भारत माता की, भारत माता की। हिंदुस्तान, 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 हिंदुस्तान। वंदे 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 वंदे। हेलो, दर्शक थोड़ी बता दें, आप सभी दर्शकों से निवेदन है, कृपया राष्ट्रीय ध्वज उतारते समय।
అలానే ఈ ప్లేస్లో ఆర్మీ మ్యూజియం కూడా ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఎర్లీగా వెళ్ళినట్టయితే ఆ ఆర్మీ మ్యూజియం కూడా కవర్ చేయండి. అండ్ నేను ముందు వీడియోలో ఆర్మీ మ్యూజియం గురించి కూడా చాలా ఎక్స్ప్లెయిన్ చేశాను, ఆ వీడియోని కూడా మిస్ అవ్వకుండా చూడండి. అలానే ఈ కార్యక్రమం అయిన వెంటనే క్రౌడ్ అయితే చాలా హెవీగా ఉంటుంది. చూస్తూ జాగ్రత్తగా మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి వెళ్ళడం చాలా బెటర్. అలానే మీరు ఏమైనా ఫుడ్ తినాలనుకున్నా కూడా ఇక్కడ India's first and last restaurant అని ఒకటి ఉంటుంది. అక్కడైతే ఫుడ్ క్వాలిటీ అయితే బాగుంది, అలానే క్వాంటిటీ కూడా బాగుంది. డెఫినెట్గా మీరైతే ఫుడ్ అక్కడ ట్రై చేయొచ్చు. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఈ వీడియో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.